బీహార్ ఎన్నికల ఫలితాల ట్రెండును చూస్తే విపక్ష మహాగఠబంధన్ కూటమి ఏదైతే ఉందో దానికి అసలు ఊహించని రిజల్ట్స్ దక్కాయి. ఎగ్జిట్ పోల్స్ అనబడే వాటికి కూడా అంచనాలకు అందకుండా రెండు వందల నలభై మూడు స్థానాల్లో one ninety plus B J P lead చేస్తున్న కూటమి ఖాతాలోనే పడుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఇంకా ఆశ్చర్యం అనూహ్యం ఏంటి అంటే మహాగఠబంధన్ తరపున ముఖ్యమంత్రి అభ్యర్థి తేజస్వి యాదవ్ ఎవరైతే ఉన్నారో తేజస్వి యాదవ్ కూడా ఐదు రౌండ్లు ముగిసేసరికి ఐదు వేల ఐదు వందల ఓట్లు వెనుకబడి ఉండడం. బీహార్లోని రఘోపూర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ మొదట లాలూ ప్రసాద్ యాదవ్ గారు అక్కడి నుంచే ప్రాతినిధ్యం వహించారు. తర్వాత వాళ్ళ భార్య గారు రబ్రీదేవి గారు అక్కడి నుంచే ప్రాతినిధ్యం వహించారు. ఆ తర్వాత రెండు వేల పదహైదు నుంచి తేజస్వి యాదవ్ అక్కడి నుంచే ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. వాళ్ళ కుటుంబానికి అత్యంత కీలకమైన ఆ నియోజకవర్గం నుంచి కూడా ఐదు వేల ఐదు వందల ఓట్ల తేడాతో తేజస్వి తేజస్వి యాదవ్ ఐదు రౌండ్లు ముగిసేసరికి వెనకబడి ఉండడం దేశవ్యాప్త చర్చ. తాను వెనకబడి ఉన్న ముఖ్యమంత్రి అభ్యర్థి వాళ్ళ కుటుంబానికి కంచుకోట అని. రెండు వేల ఇరవైలో దాదాపు నలభై వేలు ముప్పై ఎనిమిది వేల ఓట్ల పైచిలుకు తేడాతో తేజస్వి యాదవ్ అక్కడ గెలిచారు. ఇప్పుడేమో బీజేపీ అభ్యర్థి చేతిలో వెనకబడి ఉన్నారు. బహుశా అక్కడ చివరి రౌండ్ వరకు కూడా ముఖాముఖి పోటీ ఉండొచ్చు అని కొంత జాతీయ మీడియా అయితే రిపోర్ట్ చేస్తూ ఉంది. అయితే బీహార్ ఫలితాలు అయితే చాలా చాలా అనూహ్యంగా కనిపిస్తూ ఉన్నాయి. బీజేపీ లీడ్ చేస్తున్న కూటమి, బీజేపీ నితీష్ కుమార్ లీడ్ చేస్తున్న కూటమి, ఈ కూటమి తరపున పోటీ చేసిన వాళ్ళు కొత్త ముఖాలైనా లేకుంటే వాళ్ళ మీద తీవ్ర విమర్శలున్నా, కొందరి మంత్రుల మీద అవినీతి ఆరోపణలు ఉన్నా, తీవ్ర అలిగేషన్స్ ఉన్నా ఆ మంత్రులందరూ కూడా లీడింగ్లోనే ఉన్నారు. ఒక్క మంత్రి కూడా ఓడిపోయే పరిస్థితి లేదట. సో ఈ మధ్య కాలంలో ఎవరూ ఊహించని, సరే ప్రతి దగ్గర అవే ఫలితాలు వస్తున్నాయి అనుకోండి. మహారాష్ట్రలో ఊహించని విధంగా ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది. హర్యానాలో ఎవరు ఊహించని విధంగా ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది. ఛత్తీస్గఢ్లో ఎవరు ఊహించని విధంగా అధికారంలోకి వచ్చారు. ఎడ చూసినా ఊహించని విధంగానే అధికారంలోకి వస్తూ ఉన్నారు. అండ్ మన ఆంధ్రప్రదేశ్ దగ్గర నుంచి తీసుకున్న ఊహించని విధంగా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైసీపీకి పదకొండు సీట్లకే పరిమితమయ్యారు. ఇక్కడ కూడా బీజేపీ భాగస్వామిగా ఉన్న కూటమి అధికారంలోకి వచ్చింది. మొత్తం మీద ఈ ఫలితాలను అయితే అన్నీ వెలువడిన తర్వాత మళ్ళీ విశ్లేషించుకోవాల్సి ఉంటుందేమో కానీ బీహార్లో ముఖ్యమంత్రి అభ్యర్థి ఫస్ట్ నుంచి వాళ్ళ కుటుంబానికి చాలా పట్టున్న నియోజకవర్గం నుంచి పోటీ చేసి కూడా వెనకంజలో ఉండడం, సరే చివరి రౌండ్ వచ్చేసరికి అటు ఇటు ఏమైనా బయటపడతారా అన్నది వేరే విషయం. కానీ ఇప్పటికైతే బీజేపీ అభ్యర్థిని అక్కడ లీడ్ చేయడం నిజంగానే అక్కడ కూటమికి కాదు జాతీయ స్థాయిలో కూడా చాలామందికి షాక్ ఇచ్చింది.